ఇందిరమ్మ ఇళ్లకు డ్వాక్రా ఇటుకలు, మహిళా సంఘాలతో తయారీపై ప్రభుత్వం దృష్టి. ఈ నెలాఖరున ప్రారంభించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కావాల్సిన సామాగ్రిపై ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రధానంగా ఇటుకలను మహిళా సంఘాల ద్వారా తయారు చేసి లబ్ధిదారులకు అందించాలని నిర్ణయించారు. అయితే ప్రభుత్వం తొలి విడతలో ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున 4.16 లక్షల ఇళ్లనైతే మంజూరు చేసింది కదా. ఈ ఇళ్ల నిర్మాణానికి దాదాపు 112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక, 40.50 లక్షల టన్నుల సిమెంటు, 68 లక్షల టన్నుల స్టీలు, 1.1 అంటే 101 కోట్ల ఇటుకలు అవసరం అవుతాయని గృహ నిర్మాణ శాఖ అంచనా వేసింది. ఈ నెల మూడో వారంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను అయితే ఆమోదం తెలుపుతారన్నమాట. అయితే జరుగుతూనే ఉంటుంది. అయితే ఒక్కో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి అవసరమైన సామాగ్రి చూసుకుంటే ఇసుక 25 క్యూబిక్ మీటర్లు, సిమెంట్ 9 టన్నులు అనమాట, అంటే 180 బ్యాగులు అనమాట. స్టీల్ ఏమో 1.5 టన్నులు, ఇటుకలేమో 2500 సిమెంటు లేదా బూడిద ఇటుకలు అనమాట. ఇవి కావాలి. వీటన్నింటినీ కూడా మనకి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి ద్వారా ఒక్కో యూనిట్కు 18 లక్షల వరకు రుణం అందించాలని నిర్ణయించారు. వారి ద్వారా మండలానికి 3 చొప్పున ఇటుకల తయారీ యూనిట్లు ఏర్పాటు చేయించేందుకైతే ఈ 18 లక్షలు ఇవ్వబోతున్నారన్నమాట. ఇందిరమ్మ ఇళ్లకు ఈ యూనిట్ల ద్వారా ఇటుకలు సరఫరా చేయనుంది. సంబంధిత మార్గదర్శకాలు ఇటుక ధరపై గృహ నిర్మాణ పంచాయతీరాజ్ శాఖ సంయుక్త నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సిమెంటు, స్టీల్ పైన కూడా సబ్సిడీ అయితే ఇవ్వాలని భావిస్తున్నారన్నమాట. సిమెంటు, స్టీలు సరఫరాపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. వీటిని పెద్ద మొత్తంలో ఒకేసారి తీసుకుంటే తక్కువ ధరకు ఇవ్వడానికి ముందుకు వచ్చే సంస్థలతో చర్చలు జరిపే అవకాశం అయితే ఉంది. మొత్తం సిమెంట్ బస్తాను 260కి, టన్ను స్టీల్ను 54,000 చొప్పున అందించాలని భావిస్తున్నారు. సో ఒక పండగ లాంటి వాతావరణం అనమాట తెలంగాణలోని. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.